కోసిగి ఎల్లమ్మ జాతరలో దొంగలు బాబోయ్ దొంగలు. జాతరలో మహిళలను టార్గెట్ చేసిన దొంగలు. ఇద్దరి మహిళల గొంతులో నుండి మంగళ సూత్రాలను తెంచుకెళ్లిన దొంగలు. లబోదిబోమంటున్న బాధిత మహిళలు. గత 3 రోజుల నుండి పోలీసులు భక్తుల ఆభరణాల పట్ల హెచ్చరించినప్పటికీ పట్టించుకోని భక్తులు. కర్నూలు జిల్లా కోసిగిలో శనివారం శ్రీ రేణుక ఎల్లమ్మ జాతర సందర్భంగా భక్తులు అమ్మవారిని దర్శించుకునేందుకు రావడం జరిగింది. అయితే కోసిగి రేణుక ఎల్లమాంబను దర్శించుకునే సమయంలో అమ్మవారి ఆలయం ముందు మరియు అమ్మవారి ఆలయం వెనుక భాగాన పరశురాం దేవుని ముందు భక్తులతో రద్దీగా కిక్కిరిసిపోయింది. అయితే ఇదే అదునుగా భావించిన కొంతమంది దొంగలు ఆ రద్దీగా ఉండే ప్రదేశంలోకి చొరబడి బోంపల్లికి చెందిన ముద్దిరమ్మ మెడలో మంగళసూత్రాన్ని, 3 బంగారు గుండ్లను దొంగలించారు. చిన్న తుంబలం గ్రామానికి చెందిన మల్లమ్మ అనే మహిళ గొంతులో నుండి మంగళసూత్రంతో పాటు మంగళసూత్రంలో ఉన్న 2 బంగారు గుండ్లను దొంగలు తెంచుకుని వెళ్లారు. ఆ మహిళలు ఆలయం ముందు ఏర్పాటు చేసిన పోలీస్ కౌంటర్లో పోలీసుల ముందు లబోదిబోమంటూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. అలాగే వైఎస్ఆర్ సర్కిల్ నందు హెచ్ మురినికి చెందిన యు భాస్కర్ అనే వ్యక్తిది పల్సర్ సైకిల్ మోటార్ను దొంగలు దొంగలించుకెళ్లారు.
చెప్తూనే ఉన్నాము మైక్లో, మైక్లో చెప్తూనే ఉన్నాము.
నాదా అర్థాలు పుర్నీలు 3 గుండ్లు తాబట్లు పరశురాముని కాడనయ్యా. కాయలు కానీ కొట్టలే కాదు, కాయలు కానీ కాయలు కొట్టుకోదాన్ని వెనసరే.
ఎంత?